నమస్కారం, JP News కు స్వాగతం.
వైసీపీ అయినా, తెలుగుదేశం అయినా, బీజేపీ అయినా ఏం ఆలోచిస్తున్నారనంటే, మనం కట్టిన పన్నులు, ట్యాక్స్ మనకి తిరిగి ఇచ్చే విధానంలో ధనవంతుల పార్టీలు, పెత్తందారుల పార్టీలు కేవలం డబ్బు వెదజల్లి నోట్లు ఇచ్చి ఓట్లు కొనుక్కుని మందు పోయించి అధికారం సాధించడం, మీతో మాట్లాడటం, ఆ రోజున్నటువంటి ఆలోచన విధానాన్ని మీతో పంచుకోవటం జరిగింది. మరి ఈరోజు మరొక ఆలోచనతో, ఆ రోజు ఉన్నటువంటి ఆలోచన, పేదలు ఏ విధంగా జీవిస్తున్నారు, మధ్యతరగతి ఏ విధంగా జీవిస్తున్నారు, చిన్న చిన్న వ్యాపారస్తులు ఏ విధంగా జీవిస్తున్నారు, వారికి ఏం అవసరం, ఏం చేస్తే వీరు మేలు పొందుతారు, ఏం చేస్తే వీరు పైకొస్తారు, ఏం చేస్తే వీరు బాగుపడతారని ఒక అధ్యయనం తెలుసుకోవడం అన్న ఒక కార్యక్రమం పాదయాత్ర ద్వారా ఇదే రోడ్డు మీద నడిచి వెళ్ళటం జరిగింది. మరి ఈ రోజు ఆ నడక పూర్తయిన తర్వాత 2729 కిలోమీటర్లు సాగిన ఈ పాదయాత్ర తడలో మొదలుపెట్టి తూర్పు గోదావరిలో అవతల ఉన్నటువంటి తుని వరకు ఆ రోజు వెళ్ళడం జరిగింది. ఆ విధంగా వెళ్ళినప్పుడు అనేక విషయాలు, అనేక మంది, లక్షల మందిని కలుసుకుని వారు పడుతున్నటువంటి బాధలు, శ్రమలు, ఇబ్బందులు, కష్టాలు తెలుసుకుని వారందరూ కూడా కోరినటువంటిది ఒకటే. అదేంటంటే, ఈ రోజు మన రాష్ట్రంలో ఉన్న అధిక జనాభా, అధిక జనులు ఎవరు అనంటే ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలు, మైనార్టీలు. వీరు అధికంగా ఉన్నారు, అధిక శాతంగా ఉన్నారు, అధిక మంది, అధిక జనాభా ఓటర్లుగా ఉన్నారు. కానీ అధికారం మాత్రం 4%, 6% ఉన్న వారి చేతిలోనే ఉన్నది. అది ఒక్క రోజు కాదు, 2 రోజులు కాదు, ఒక్క సంవత్సరం కాదు, 5 సంవత్సరాలు కాదు. స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి గత 75 సంవత్సరాలుగా అధికారాన్ని సాధిస్తున్న వాళ్ళు కేవలం 4%, 6% ఉన్నటువంటి అల్ప సంఖ్య వర్గాల వాళ్ళు. కానీ వారే ఆధిపత్య వర్గాలు, వారే పెత్తందారులు, వారే బూర్జువాలు, వారే భూస్వాములు. వారి చేతిలో అధికారం ఉన్నంత కాలం పేదలకు విముక్తి కలగదు, పేదలు విముక్తి చెందలేరు. వారికి ఒక భూమి గాని, ఒక ఆస్తి గాని, ఒక ఉపాధి కానీ, ఒక ఉద్యోగం గాని దొరకడం లేదు. అంతేకాకుండా కనీసం తాగడానికి నీళ్లు లేవు, నివసించడానికి ఇల్లు లేదు. ఇది పేదల దుస్థితి. కానీ ధనవంతులు, పెత్తందారులు, ఆధిపత్య వర్గాల వారు నిరంతరం ఆస్తులు కూడబెట్టుకుంటూ అధికారం అడ్డం పెట్టుకుని భూములు ఆక్రమణ చేసుకుని అనేకమైనటువంటి ఆస్తులతో వారే ఇంకా ఇంకా ఎదుగుతూ ఉన్నారు తప్ప ఏ విధంగా నువ్వు పేదలను ఆదుకున్నటువంటి పరిస్థితి లేదు. ఇలాంటి పరిస్థితిలో మనం ఏమైనా సాధించాలి, ఎదగాలి, పైకి రావాలి, మనం కూడా ఆస్తిపరులు కావాలి, మనం కూడా నిరంతరం ఆదాయం వచ్చే మార్గాల్లోకి అన్వేషించి వెళ్ళాలి అని అనుకుంటే గనక మనం ఉండాల్సిన స్థానం, మనకి కావలసినటువంటి స్థానం చట్టసభలో స్థానం కావాలి, అధికారంలో భాగస్వామ్యం కావాలి. అందుకు సంక్షేమ సంఘాల ద్వారా లేక అభివృద్ధి సంఘాల ద్వారా, యువజన సంఘాల ద్వారా మనం చట్టసభలోకి వెళ్లి అధికారంలో అడుగు పెట్టలేము. అందుకు కావలసింది ఈ అధిక జనాభా అయిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు ఒక రాజకీయ పార్టీ. ఆ పార్టీ స్థాపించే దిశగా అడుగు ముందుకు వేయండి అని మన లక్షలాది మంది పేద ప్రజలు కోరారు. వారు కోరినటువంటి కోరిక మేరకు, వారి యొక్క ఆకాంక్ష మేరకు ఫిబ్రవరి 14వ తేదీన లిబరేషన్ కాంగ్రెస్ అని ఒక కొత్త పేదల పార్టీని స్థాపించడం జరిగింది.
వర్ధిల్లాలి లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ! పేదల పార్టీ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి!
ప్రజలను పైకి తీసుకురావాలి, వారికి ఒక మంచి భవిష్యత్తునివ్వాలి అనేటువంటి ఆలోచనతో లిబరేషన్ కాంగ్రెస్ అని పార్టీని స్థాపించడం. లిబరేషన్ అంటే విముక్తి కలిగించేది, కాంగ్రెస్ అంటే ఒక కూటమిగా, కూడికగా కూర్చుని ఆలోచించి నిర్ణయం చేసేది అని అర్థం. మరి ఎవరిని విముక్తి పరచాలి, ఎవరికి విముక్తి కలిగించాలి, ఎవరిని విడుదల చేయాలి అన్న విషయాన్ని మనం ఒక్కసారి ఆలోచిస్తే పేద ప్రజలను విముక్తి పరచాలి, పేదలను SC, ST, BC, minority, OC పేదలను మనం విడుదల చేయాలి. ఎక్కడి నుంచి అంటే వారి కష్టాల నుంచి, బాధల నుండి, వారు పడుతున్న శ్రమల నుండి, వారు ఎదుర్కొనే అన్యాయం నుండి, అమానుషత్వం నుండి, వారు గుప్పెట్లో ఉన్నటువంటి పెత్తందారుల నుండి, ఆధిపత్య వర్గాల నుండి మనం విడుదల చేయాలి, విముక్తి పరచాలి అనేటువంటి లక్ష్యం ఈ పార్టీలోనే ఉన్నది. అదే లిబరేషన్ అంటే అర్థం, విడుదల, విముక్తి. అలాంటి ఒక ఆలోచనతో తీసుకొచ్చిన ఈ పార్టీ ద్వారా ఈ రోజు ఎన్నికలలో పాల్గొని మన పేదలకు ఒక ప్రాతినిధ్యం వహించి వారందరి హక్కులు, అవకాశాలు కాపాడటం కోసం తిరుపతి లోక్సభ నియోజకవర్గంలో పోటీ చేసి ఎంపీగా నిలబడి మళ్లీ మీ మధ్యకు, మీ ముందుకు రావడం జరిగింది. ఈ సందర్భంలో మిమ్మల్ని కూడా నేను కోరేది, ఒక లక్ష్యంతో, ఒక ఆశయంతో ఈ ఎన్నికల్లో పాల్గొనామని వచ్చాము. దానికి ఒక మేనిఫెస్టోను కూడా మన లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ తీసుకురావడం జరిగింది. ఏమిటా మేనిఫెస్టో అంటే, పేద ప్రజలు నేను పాదయాత్ర చేస్తున్నప్పుడు ఏవైతే విషయాలు చెప్పారో, ఏ బాధలు ఏ బాధల గురించి, ఏ కన్నీటి గురించి మాట్లాడారో వాటన్నిటినీ కూడా రంగరించి ఈ రోజు మేనిఫెస్టోలోకి తీసుకురావడం జరిగింది. అందులో ముఖ్యమైనటువంటివి ప్రతి పేద పెళ్ళైనటువంటి జంటకు 3 సెంట్లు స్థలం ఇచ్చి వారికి నివాస యోగ్యమైనటువంటి ఇల్లు 2 బెడ్రూమ్స్ లో కట్టి 6 లక్షల రూపాయలతో ఇల్లు నిర్మించి ప్రభుత్వం ఇవ్వాలని మనం ఈ మేనిఫెస్టోలో తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ప్రతి నిరుపేద కుటుంబానికి కనీసం 1 ఎకరం నుంచి 3 ఎకరాల వ్యవసాయ భూమినిచ్చి వారికి సమాజంలో ఒక గౌరవాన్ని ఇచ్చి రైతుగా.